ఒక అందమైన ఊరిలో ఒక అందమైన చిన్న చెరువు ఉంది. ఆ చిన్న చెరువులో చాలా కప్పలు నివసిస్తూ ఉన్నాయి. వాటిల్లో కొన్ని కప్పలు మాత్రం చాలా మంచితనంగా ఉంటాయి. అవి విడిపోవు ఎప్పటికీ. ఆ కప్పలు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏది చేసినా కానీ కలిసే చేసుకుంటాయి. కలిసే అన్ని పనులు పూర్తి చేసుకుంటాయి. ఐకమత్యమే మహాబలం అనేది వాటి నిదర్శనం అన్నట్టుగా అవి అలాగే ఉంటూ ఉంటాయి. అలా ఎంతో చక్కగా ఆడుకుంటున్న ఆ కప్పల దగ్గరికి సడన్గా ఒక పాము వస్తుంది. ఆ పామును చూసిన కప్పలన్నీ గబగబ గబగబ లోపలికి వెళ్ళి దాక్కుంటాయి. అలా దాంకున్న తర్వాత ఆ పాము వాటితో ఇలా అంటుంది, ఓయ్ కప్పలు, ఎందుకు నన్ను చూసి మీరు దాక్కుంటున్నారు? నేను మీకు మంచి చేయాలనే వచ్చాను. మీరు నన్ను చూసి దాక్కోవాల్సిన అవసరం ఏముంది అనగానే ఆ కప్పలన్నీ బయటకు వచ్చాయి. మాకు మంచి నువ్వు చేస్తావా? నువ్వు మమ్మల్ని తినడానికే వచ్చుంటావు. ఇది నీ సరైన కొత్త ఐడియా అయ్యుంటుంది అని అన్నాయి ఆ కప్పలు. దానికి ఆ పాము, చాచా లేదు, నేను ఇదివరకట్లాగా లేను, నేను చాలా మంచిగా మారిపోయాను అన్నది ఆ పాము. అలా స్టైల్ స్టైల్గా రెడీ అయ్యి కూడా చూయించింది. కానీ ఆ కప్పలన్నీ నువ్వు మాకు చేయాలనుకున్న నిజమేమిటో చెప్పమని అడిగాయి. అప్పుడు ఆ పాము అంటుంది, వచ్చే దారిలో కొంతమంది కప్పలు పట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ చెరువులో కప్పలు ఉన్నాయని తెలుసుకున్నారు. వచ్చి మిమ్మల్ని పట్టుకొని వెళ్తారు. మీరు ఏదైనా సురక్షితమైన ప్లేస్ను వెతుక్కోండి అంటూ ఆ పాము సలహా ఇచ్చింది వాటికి. ఆ మాటలు విన్న కప్పలన్నీ, అరే కప్ప చె పాము చెప్పేది నిజమే అయితే మనం వాళ్ళకి బందీలు అయిపోతాం అని అనుకున్నాయి. ఇక ఏం చేయాలో తెలియక ఆ పాము చెప్పిన మాటకి విని సురక్షితమైన ప్లేస్కి తీసుకెళ్ళమని దాన్ని అడిగాయి. సరేననుకొని అది కూడా చిక్కిందిలే ఛాన్స్ అని తీసుకువెళ్ళాలని అనుకుంది. ఇక కప్పలన్నీ ఒకదాని తర్వాత ఒకటి దాని మీద కూర్చొని అన్నీ చాలా దూరం ప్రయాణించాయి. అలా తిప్పుతూ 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 చాలా దూరం తీసుకొచ్చేసింది పాము. లోపల అబ్బా నాకు ఒక కప్ప ఆహారంగా దొరుకుతుంది అనుకుంటే, ఏమిటబ్బా ఇన్ని కప్పలు నాకు ఆహారంగా ఒకేసారి దొరికాయి, నాకు ఈరోజు కప్పల బిర్యానీ ఏమో అని పాము లోపల అనుకుంటూ ఉంది. ఆ తర్వాత దానికి దూరంగా ఒక చెట్టు కనబడింది. ఆ చెట్టు దగ్గరికి వీటిని తీసుకువెళ్ళింది. తీసుకువెళ్ళిన తర్వాత ఆ కప్పలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావని అడిగితే, ఆహా కాసేపు నన్ను ఆగండి, నన్ను విశ్రాంతి తీసుకొనివ్వండి, ఆ తర్వాత నిదానించి మిమ్మల్ని తింటానులే అని అంది. కప్పలు బాబోయ్ మమ్మల్ని వదిలేయి వదిలేయి అంటూ బ్రతిమలాడుకుంటూ ఉన్నాయి. కానీ పాము నేను వదలనంటే వదలను అని అంది. తర్వాత అక్కడే ఉంటున్న గ్రద్ద వాటి మాటలన్నింటినీ విన్నది. ఇక పాముకు అస్సలు జాలి లేదు. మమ్మల్ని ప్రాణభయంతో వదిలిపెట్టండో అని కప్పలు అడుగుతుంటే అస్సలు వదలనే వదలదే, దీనికి నేను తగిన శాస్తి చెప్తానని చెప్పేసి ఆ పాముని కాళ్ళతో పట్టుకొని దూరంగా తీసుకెళ్ళి ఫస్ట్ పామును తినేసింది.